నమస్తే, నేను మీ Pravalika. Welcome to Vamshi T V channel. ఈరోజు మనతో పాటు వసుంధర రామ్ గారు ఉన్నారు. నమస్తే అమ్మా.
నమస్తే.
మీరు ఎంతో జీవితాన్ని చూశారు. ఒక లైఫ్లో ఒక women ఎలా ఉండాలి అనే ఇన్స్పిరేషన్ లాగా తీసుకోవడానికి మీరే ఒక ఉదాహరణ అన్నమాట. సో ఇప్పుడున్న జనరేషన్ కానీ లేదు కొంతమంది ఏమనుకుంటారు అంటే స్త్రీల సంపాదన అవసరమా అనే వాళ్ళు ఉన్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే స్త్రీలు సంపాదించాలి, బయటకు వెళ్ళి జాబ్ చేయాలి అనే వాళ్ళు ఉన్నారు. అసలు నిజంగా ఏది కరెక్ట్? నిజంగా సంపాదన అవసరమేనా?
చాలా మంచి ప్రశ్న అమ్మా. సంపాదన, ఆదాయం ఈ రెండు మన జీవితాన్ని నిర్దేశిస్తాయి. అది చిన్నప్పుడు కానీ, పెళ్ళైన తర్వాత కానీ, ఒక వయసు వచ్చిన తర్వాత కానీ. నా ఉద్దేశంలో ప్రతి స్త్రీమూర్తి అందరూ కూడా ఆదాయ వనరు అంటే సంపాదన అనే మార్గంలో ఉండడం అనేది చాలా అవసరం. సంపాదన ఏం తెస్తుంది అని మీరు అడిగారనుకోండి, సంపాదన అంటే మనకి ఒక ఆదాయం ఉంటే చిన్నప్పుడు మనకి మన మీద నమ్మకం వస్తుంది. పాకెట్ money ఇస్తారు అమ్మా నాన్న వాళ్ళు.
అవును.
అలాగే తోటి పిల్లలకి నీకు వచ్చింది, నీకన్నా చిన్న క్లాసులు ఉన్న వాళ్ళకి నువ్వు నేర్పావనుకో, దాంతో నీకు ఎడ్యుకేషన్ వస్తుంది. ఒకవేళ నువ్వు ట్యూషన్స్ చెప్పగలిగితే, టెన్త్ క్లాస్ ఉన్నవాడు ఏడో క్లాస్ ఉన్నవాడికి చెప్పగలిగితే వాడికి ఆదాయం కూడా వస్తుంది. జీవితంలో చాలా బాగా ఎదుగుతాడు. అది ఆ వయసులో. పెళ్ళైపోతుంది. మన దేశంలో ఇరవై ఒకటి నుంచి ప్రస్తుతం ఇరవై తొమ్మిది ముప్పైకి పెళ్లి చేస్తున్నారు. నా ఉద్దేశంలో మన దేశంలో ప్రతి స్త్రీమూర్తికి చదువు చాలా ముఖ్యం. Women should educate అనేది మన నినాదం. ప్రతి మహిళ చదువుకుంటున్నారు, పల్లెటూర్లలో కూడా చదువుకుంటున్నారు. అయితే చదువు అనేది అక్కడితో ఆపేస్తే వివాహం అయిన తర్వాత ఫ్యామిలీకి కూడా సపోర్ట్ కావాలి అంటే రెండు ఆదాయాలు ఉంటే కంఫర్టబుల్గా ఉంటుంది. సో ఆ వయసులో సంపాదన అనేది అవసరం. నా వయసు పెద్దవాళ్ళమయ్యాం, రిటైర్డ్ ఏజ్ వచ్చింది. ఆ తర్వాత పిల్లలు పిల్లలు చదువుకున్నారు, వారి వారి ఉద్యోగాలలో స్థిరపడ్డారు. మళ్ళీ ఒక ఖాళీ వస్తుంది, వాక్యూమ్ వస్తుంది. అలాంటప్పుడు కూడా ఇంట్లో ఉండి చేయొచ్చు, బయటకు వెళ్ళి చేయొచ్చు. ఏదైనా సరే మన మానసిక స్థితి, మన ఫ్యామిలీ కోసం సంపాదన అనేది ఆత్మస్థైర్యాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది. సో ప్రతి స్త్రీ సంపాదన మార్గంలో ఉండడం అనేది చాలా అవసరం.
ఓకే, ఇప్పుడు సంపాదన ముఖ్యమే అంటున్నారు. అసలు ఏ ఏజ్లో ఎర్నింగ్ స్టార్ట్ చేయాలి? ఎట్లాంటి ఏజ్లో మనం ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ వర్కింగ్ women ఎవరైతే ఉంటారో వాళ్ళు?
అవును, పిల్లలు, ఆడపిల్లలు చిన్నప్పుడు ఒకటి నుంచి పదిహేనేళ్లలోగా కెరీర్లో వివిధ అభిప్రాయాలు వస్తూ ఉంటాయి. ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చదవాలి అనేది నిర్ణయించుకుంటారు. ఈ కాలంలో వాళ్ళ ఆప్షన్కే మనం చాయిస్ ఇస్తున్నాం.
అవును.
ఎందుకంటే కంపల్సరీ చేసి నువ్వు ర్యాంక్ తెచ్చుకో, ఇదే చదువు అంటే వాళ్ళు ప్రెషర్ ఫీల్ అవ్వచ్చు. ఒకటి, ఏ చదువు చదివినా దానికి తగ్గ ఆదాయ వనరుని, ఉద్యోగాన్ని వెతుక్కుని దానిలో స్థిరపడడం అనేది చాలా ముఖ్యం. ఒక స్త్రీ, ఒక అమ్మాయి ఉద్యోగం చేసుకుంది అంటే మరి స్త్రీ పురుషుల సమానత్వం అని మనం మాట్లాడుతున్నాం కాబట్టి పురుషుడు పురుషుడితో సమానంగా స్త్రీ కూడా ఉద్యోగ విషయంలో, ఇంటి బాధ్యత విషయంలో ఈక్వల్గా ఉంటే గౌరవం, ధైర్యం, నమ్మకం, వారికి కూడా గౌరవం, ఇవన్నీ కూడా పెరుగుతాయి. ఇది నా ఉద్దేశం.
ఓకే. ఇప్పుడు స్త్రీకి ఇప్పుడు జాబ్ చేసుకునే వాళ్ళు ఉంటారు, వర్క్ ఎవరైతే బయటకు వెళ్ళి జాబ్ చేస్తున్నారో వాళ్ళు ఇంటిని, పిల్లల్ని, జాబ్ మూడు చూసుకోవాలి అని అంటే ఇట్లా ఏమైనా టిప్స్ లాగా మీరు ఏమైనా చెప్తారా? వాళ్ళు ఎట్లా మూడింటిని బ్యాలెన్స్ చేసుకోవాలంటారు?
ఒక్క విషయం చెప్తాను ప్రవల్లిక గారు, మా జనరేషన్ కన్నా మీ జనరేషను చాలా చక్కగా మేనేజ్ చేసుకుంటున్నారు.
ఓకే.
ఎందుకంటే ప్రతి స్త్రీ, మీరున్నారు, మీరు ఉద్యోగం చేసుకుంటున్నారు, పిల్లల్ని చూసుకుంటున్నారు అండ్ మీ బాధ్యతలన్నీ కూడా నెరవేరుస్తున్నారు. అయితే ప్రతి దానికి ప్లానింగ్ అనేది చాలా అవసరం.
ఓకే.
ఈ రోజుది ఈరోజే ప్లాన్ చేస్తే తడబడతాం, రేపటిది ఈరోజు ప్లాన్ చేస్తే అది ఫైనాన్స్ కానీ, పని కానీ, ఫ్యూచర్ కానీ ఏదైనా ముందు చూపుతో ముందుగా ఆలోచిస్తే పని ఈజీగా అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక స్త్రీమూర్తి తొమ్మిది గంటలకు ఉద్యోగానికి వెళ్ళాలనుకోండి, ముందు రోజు రాత్రి తను పొద్దున్న ప్రిపేర్ చేయాల్సినవి చేసుకుంటే ఈజీగా ఉంటుంది.
ఓకే.
ఇంకొక విషయం ఇక్కడ చెప్తానమ్మా, మనకి నేర్పించింది ఏంటంటే మనమే చెయ్యాలి, మనమే ఈ ఇంటికి అన్నీ చేసేవాళ్ళం అని చెప్పడం జరిగింది. కాకపోతే కాలం మారింది. పురుషుడితో సమానంగా స్త్రీ ఉద్యోగం చేసిన తర్వాత ఎవరి బాధ్యత వాళ్ళకి కేటాయించడం అనేది ఆ ఇంటి ఇల్లాల మీదే ఆధారపడి ఉంటుంది. అంటే ఒక సిస్టమ్ని మనం ఎలాగా పెడతామో ఆ సిస్టమ్ జరుగుతున్నట్టు చెక్ చేసుకోవడం కూడా స్త్రీమూర్తి చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక బాబు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత తన ప్లేస్లో తను షూస్ విప్పడం, సాక్స్ పక్కన పెట్టడం, బుక్స్ ఒక దగ్గర పెట్టడం, టైంకి హోంవర్క్ చేసుకోవడం, అది చిన్నప్పటి నుంచి పిల్లలకి ప్రతిరోజు కార్యక్రమంగా చెప్తే దీనికి హ్యాజిల్ ఉండదు. అంటే ఆ బాబు లేదా ఆ పాప పిల్లల విషయం వాళ్ళు చూసుకుంటారు. అలాగే భార్యాభర్తలు ఇద్దరూ ఉద్యోగం చేసుకుంటున్నప్పుడు ఇంట్లో పెద్దవారు ఉంటే వారి హెల్ప్ అవసరం.
అవును.
అన్నింటికన్నా భర్త హెల్ప్ కూడా తీసుకోవడం, ఆ కొన్ని పనులు వారికి కేటాయించడం, అవి జరిగేట్టు చూసుకోవడం, దీన్ని ఆత్మస్థైర్యం అంటారు. అంటే నువ్వేంటో నీకు తెలిస్తే, నీ మీద నీకు గౌరవం ఉంటే, నీ మీద నీకు ఆత్మగౌరవం ఉంటే అన్నీ జరుగుతాయి. ప్రతి స్త్రీమూర్తి ఇదే నేర్చుకోవాలి. అప్పుడు ఈజీగా రెండింటినీ చూసుకోగలదు.
ఓకే, thank you అమ్మా.
Thank you అండి. నమస్తే.